హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజులైంది నేనైతే వీడియో తీసి. సో ఈరోజు అయితే ఒక టెంపుల్కి రావడం జరిగింది. సో అదే టెంపుల్ ఎక్కడ అని చెప్పేసి మీ అందరికీ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. సో చాలా పవర్ఫుల్ అయినటువంటి టెంపుల్. ఆ టెంపుల్కి వెళ్ళి ఏమైనా మొక్కున్నామంటే ఖచ్చితంగా జరుగుతుంది. అదే టెంపుల్ అంటే కర్ణాటక రాష్ట్రం రామ్నగర్ డిస్టిక్లో ఉన్నటువంటి శ్రీ కబ్బాలమ్మ దేవి టెంపుల్. సో ఇక్కడ మనకి బోయకొండ గుర్తుకొస్తుందండి. ఎందుకంటే బోయకొండలో గంగమ్మ తల్లి టెంపుల్ ఎంత ఫేమస్, అలాగే కర్ణాటక రాష్ట్రంలో ఈ కబ్బాలమ్మ టెంపుల్ అలా ఫేమస్ అని అనమాట. సో మొత్తానికైతే ఇంకొక రోజు చూసుకొని వచ్చేసడం జరిగింది. సో చాలా రోజుల నుంచి వద్దామనుకున్నాను, సో టైం కుదరలేదు. సో ఇన్ని రోజులకైతే టైం కుదిరింది. చాలా అద్భుతంగా ఉందండి ఆలయం. సో బెంగళూరు నుంచి కూడా చాలా దగ్గరని, కనకపుర దగ్గరకు వచ్చామంటే ఇంకా మనకి కబ్బాలమ్మ టెంపుల్ చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ అమ్మవారు వచ్చేసి స్వయంభూగా వెలవెసడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు చాలా పవర్ఫుల్. గ్రామదేవతగా ఉన్నటువంటి అమ్మవారు భక్తుల కొంగు బంగారంగా, అంటే కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఆవిడ ప్రసిద్ధి చెందింది. సో గ్రామదేవతగా ఉన్నటువంటి కబ్బాలమ్మ ఆలయ చరిత్ర అయితే చాలా విశిష్టమైందనే చెప్పొచ్చు. సో మేమైతే మార్నింగ్ బయలుదేరడం జరిగింది. సో ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే అమ్మవారికి ఒక పురాణ ఇతిహాస అయితే చరిత్ర ఉంది. సో అదేంటంటే ఇక్కడ అమ్మవారిని వచ్చేసి గ్రామదేవతగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు పూజించడం జరుగుతుంది. సో అమ్మవారు చాలా సంవత్సరాలుగా ఇక్కడ అంటే మానవ రూపంలో ఉంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో సేవాభావంతో ఆ తల్లి వారిని పరిపాలించినట్టుగా చెప్తారు. సో ఇక్కడ అమ్మవారికి అయితే బలి ఇవ్వడం అన్నది ఆలయం లోపల ఉండదు. సో బయట అయితే చేస్తూ ఉంటారు. సో లోపల అమ్మవారు వచ్చేసి శాంత స్వరూపిణిగా ఉంది. అంటే ఇక్కడ అమ్మవారికి స్వీట్గానే భోజనం పెడతారు. సో ఇక్కడ ఏంటంటే బయట వచ్చేసి కోళ్ళు, మేకలు ఇలా బలి చేసేసి తీసుకెళ్తూ ఉంటారు. సో చాలా అత్యంత పురాతనమైనటువంటి ఆలయంగా ఉన్నటువంటి ఆలయం ఈ మధ్య అయితే అభివృద్ధి చెందుతూ ఉంది. సో చాలామంది భక్తులు కూడా రావడం ఇక్కడికి జరుగుతుంది. సో చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకున్నాను. సో ఈ రోజుకైతే టైం దొరికింది. సో దానికైతే రావడం జరిగింది. సో ఇక్కడ ఆలయానికి అయితే చాలా హిస్టరీ ఉందండి. అదేంటంటే ఒక చిన్న కథ మాత్రం మీతో చెప్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కదా. సో దానివల్ల ఎంత ఒక రోజు చెప్పినా కూడా ఈ ఆలయం చరిత్ర అయితే ఇంకా తక్కువగానే ఉంటుంది. సో ఇక ఆలయం చరిత్రలోకి మనం వెళ్ళామంటే అమ్మవారు వచ్చేసి ఇక్కడ తన భర్త అంటే మానవ రూపంలో ఉన్నటువంటి కబ్బాలమ్మను వచ్చేసేసి ఆమె భర్త వచ్చేసి జరిగినటువంటి సన్నివేశం ఇది. సో ఒక అప్పుడంటే మూడు అణాలు, సో అంటే కొంచెం డబ్బులు ఇచ్చి ఈ డబ్బులతో ఒక బండి సరుకులు తీసుకురమ్మని చెప్తుందంట. సో ఆయన వచ్చేసేసి బండితో అంటే ఈ మూడు కాసులతో బండి సరుకులు ఎలా వస్తాయి అంటుందంట ఆమె. సో దానికి వచ్చేసి ఆమె భర్తతో సవాల్ చేసి నేను తీసుకొని వస్తాను, నేను తీసుకొని వస్తే మీరు ఏం చేస్తారు అనే విధంగా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మూల విగ్రహం అమ్మవారిది వచ్చేసేసి. సో నేను ఇక్కడైతే దర్శనం చేసుకుని వచ్చేసాను. సో అలా భర్తతో సవాల్ చేయడంతో ఆవిడ వెళ్ళి తీసుకొని రావటం జరుగుతుంది. సో ఇక భర్త చెప్పిన మాట ప్రకారంగా ఆమె ఇంటి ముందు ధ్వజస్తంభంగా మారిపోవడం జరిగింది. సో ఇలా పురాణ ఇతిహాసాలు అయితే చాలా ఉన్నాయి. సో మొత్తానికైతే అమ్మవారి టెంపుల్కు రావడం అన్నది చాలా హ్యాపీగా ఉంది. సో ఈ స్టోరీ అంతా కూడా మీకు నేను ఇంకొక వీడియోలో చాలా క్లుప్తంగా కూడా చెప్తాను. సో మొత్తానికైతే ఇంకా ఇక్కడ కుమారస్వామి కూడా ఉన్నారు. సో వినాయకుడు, కుమారస్వామి కూడా ఆలయంలో ఉండడం జరిగింది. సో ఆలయం చాలా విశిష్టమైనటువంటి ఆలయం. సో భక్తులైతే బెంగళూరు నుంచే కాదు, సో కర్ణాటక నుంచి మొత్తం ఇక్కడికి రావడం జరుగుతుంది. సో సండే సండే కూడా చాలా బాగా రష్గా ఉంటుంది. సో ఇక్కడ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వచ్చేసేసి ఆలయం వెలుపల అంటే ఎలక్కాయలను కొడతారండి. అంటే మొక్కుకొని ఎలక్కాయలను కొట్టడం జరుగుతుంది. సో ఏదైనా కోరికలు కోరుకొని ఆ ఎలక్కాయలు కొట్టారంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి ఇక్కడ ఒక నమ్మకం. సో ఇంకా ఆలయంలో వచ్చేసి అమ్మవారికి నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. సో చాలా అద్భుతమైనటువంటి టెంపుల్. మీరు కూడా ఇక్కడికి చేరుకొని అమ్మవారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో బెంగళూరు నుంచి అయితే కనకపురం వచ్చేయండి. కనకపురం నుంచి ఇంకా అమ్మవారి ఆలయం వచ్చేసి ఇంకా దగ్గరగానే ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో మీరు చూడండి. సో మీకు ఎప్పుడైనా వీలు ఉంటే, అంటే వీలు ఎప్పుడు ఉండదు మనకి, వీలు కల్పించుకుని వెళ్ళాలి ఇటువంటి దేవాలయాలకు. చాలా మంచి ఆలయం ఇక్కడ. సో అలాగే మన ఆంధ్రాలో ఉన్నటువంటి బోయకొండ శ్రీ గంగమ్మ టెంపుల్కు మీరు ఎంతమంది ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నేనైతే ఇంకా ట్రావెలింగ్స్ వీడియో తీద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో దీనిపైన మీ అభిప్రాయం కూడా ఏంటో మీరు నాకు కామెంట్స్లో తెలియజేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మొత్తానికైతే నా జర్నీ చాలా అద్భుతంగా జరిగిందండి. సో మన ఛానల్కి వచ్చేసి చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో దాదాపుగా ఒక లక్ష ఎనిమిది వేల దగ్గరలో ఉన్నారు సబ్స్క్రైబర్స్ అయితే. చాలా హ్యాపీగా ఉంది. సో నాకు ఇంకా ఫస్ట్ పేమెంట్ రాలేదు, వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటాను. సో మొత్తానికైతే ఈ వీక్ ఇదేనండి వీడియో. సో ఇది బిగ్ వీడియోగా తీయడం జరిగింది, అంటే పెద్ద వీడియోగా తీయడం జరిగింది. సో కొంచెం వీడియో క్లారిటీ కూడా చాలా బాగా వచ్చింది ఈసారి. సో మొత్తానికైతే వీడియో చూస్తున్న అందరికి కూడా thank you so much. So మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, బాయ్ బాయ్.